Friends, welcome to Akshaya Sri tailors. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే బ్లౌజులకి ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టేటప్పుడు ఆ రెండు సమానంగానే రావు. ఇవి ఎక్కువ వర్క్ బ్లౌజులకి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాం కదండి, వాటికైతే ఎక్కువ చూస్తూ ఉంటాం, ఒకటి ఎక్కువ తక్కువ రాడు. సో ఇప్పుడు ఇది చూసారా, ఇదైతే రెండు సమానంగా వచ్చినాయి. కానీ ఆది బ్లౌజ్కి అయితే కొంచెం అయితే ఎక్కువ వచ్చిందండి. సో దానికి ఎలా స్టిచ్ చేసుకుంటే ఈ రెండు సమానంగా వస్తాయి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ చేస్తాం కదండి డాట్, ఈ డాట్కి అయితే మనం ఇదనేది సెర్చ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ డాట్కి కొంచెం ఒక పావు ఇంచు వరకు ఇట్లా క్రాస్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ. సో చూసారా, ఇట్లా ఒక పావు ఇంచు మారి వేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. చూసారా, కరెక్ట్గా సరిపోయింది ఆది బ్లౌజు. ఇదేమో స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు. ఇక్కడ డాట్ వేసుకున్నామంటే ఈ రెండు అనేది కవర్ చేయొచ్చు అనమాట. సో ఈ టిప్ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.